అల్లూరు నగర పంచాయతీని గ్రామ పంచాయతీగా మారుస్తానని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. ఆయన అల్లూరులో టీడీపీ పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అల్లూరు, నార్త్ మోపూరు, సింగపేట కలిసి ఒక నగర పంచాయతీగా మార్చారని, కొందరి స్వార్థం కోసం ఇలా జరిగిందని, రాబోయే రోజుల్లో దీనిని పంచాయతీగా మారుస్తానని ఆయన పేర్కొన్నారు.
అందరూ కూడా హైవేకి ఇప్పుడు నేను రోడ్లు ట్రైన్లు కూడా ఇవ్వటం కూడా జరిగింది. కారణం అన్ని దిక్కులా కూడా వైసీపీ సర్పంచులు ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఎలక్షన్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా బోడా మస్తాన్ రావు గారు, ఇద్దరు ఎంపీలు కూడా అల్లూరు వాస్తవులు ఉండబోతున్నారు. ఒక పక్క బీద రవిచంద్ర గారు, ఇంకొక వైపు ఎమ్మెల్యేగా నేను, అటువైపున ఎంపీలు అందరూ కూడా కలిసి అల్లూరు ప్రాంతం ఇంకా అభివృద్ధి చేసేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అల్లూరుకి ఒక్క ఈ ఈ కా రాజపాలెం నుంచి అల్లూరు మీదుగా అల్లూరు బైపాస్ చేసుకుంటూ ఇసుకపల్లి, రామాయపట్నం వరకు కూడా బైపాస్ను కానీ కంప్లీట్ చేస్తే తప్పకుండా ఈ ప్రాంతంలో కూడా ఇండస్ట్రీలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అగ్రికల్చర్ పరంగా ఇప్పటికే మనం అల్లూరు ప్రాంతం అనేది బాగా ఒక స్థాయికి వెళ్ళింది కాబట్టి ఇంకా మన పట్టణం అభివృద్ధి చేయాలి. పొలాలతో ఉండే పల్లె ప్రాంతాన్ని పట్టణ ప్రాంతం కానప్పుడు కూడా దీన్ని నగర పంచాయతీగా మార్చినందువల్ల ఇక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అందరూ కూడా ఉపాధి హామీ లేక ఈరోజు అలమటిస్తున్నారు. నేను ఒకసారి ఆలోచిస్తే ఈ మూడు పంచాయతీల మీద పద్దెనిమిది వేల ఓట్లు, ఇరవై రెండు వేల ఓట్లు ఉన్నాయి. ఉంటే దీంట్లో పన్నెండు వేల ఓట్లు, తొమ్మిది నుంచి పన్నెండు వేల ఓట్లు ఓన్లీ గిరిజనులే ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు ఉండే పరిస్థితి ఉంది. దీన్ని అధిగమించేదానికి అక్కడ నిధులు లేక జిల్లా పరిషత్ నుంచి సంవత్సరానికి నలభై లక్షల రూపాయలు ఈ సిపిడబ్ల్యూ స్కీమ్ డెవలప్మెంట్కి ఇస్తుంటే మేము దీని సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయని అడిగి ఇప్పటికీ అరవై ఎనిమిది లక్షలకి, అరవై ఎనిమిది డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది లక్షలకి ఇప్పుడు టెండర్ల దశకి తీసుకొచ్చాడు గిరి. ఇంకొక నలభై లక్షలు కూడా మళ్ళీ జిల్లా పరిషత్ వారిని అడుగున్నాం. ఆ నలభై రెండు లక్షలు కూడా ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇసుకపల్లి రోడ్డుకు వచ్చే దగ్గర ఆ సాయిబాబా గుడికి ఎదురు కూడా రోడ్డు కింద పైప్ లైన్లన్నీ కట్ అయిపోయినాయి. వాటన్నిటి మరమ్మతులు కూడా చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా విత్ ఇన్ the time ఒక సంవత్సర కాలంలో సిపిడబ్ల్యూ స్కీమ్ నుంచి అన్ని గ్రామాలకు నీళ్లు పోయేటట్టుగా కూడా నేను ఒక ప్లానింగ్ కూడా చేయడానికి కూడా నేను కూడా సిద్ధంగా ఉన్నా. కాకపోతే ఈ అధికారులకు ట్రాన్స్ఫర్స్ అన్ని అయిపోయిన తర్వాత కొత్త అధికారులు వచ్చిన తర్వాత అన్ని ఊళ్ళు సందర్శించి ప్రతి గ్రామంలోని నాయకులతో సందర్శించి పెద్ద రోడ్లు రోడ్లు కూడా బిగిన్ చేయడం జరిగింది. అల్లూరు రోడ్డు కూడా బిగిన్ చేస్తామని చెప్పడం జరిగింది. ఒక పైడేరు బ్రిడ్జి స్లో ఉంది, అక్కడి నుంచి ముందు రోడ్లన్నా కంప్లీట్ చేస్తామని చెప్పారు. అవి కూడా అన్ని అనుకూలిస్తే తొందరలోనే మనం ఆ రోడ్డు కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం కలుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా National Highway Authority of India వాళ్ళతోటి ఆల్రెడీ ఒకసారి చర్చించడం, రాజుపాలెం దగ్గర రైల్వే ట్రాక్ పైన ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేసి అల్లూరు వరకు అల్లూరు బైపాస్ తీసుకొని జోగల్దిన్ని హార్బరు, జోగల్దిన్ని హార్బర్ నుంచి రామాయపట్నం పోర్టు కూడా నేషనల్ హైవే చేయాలన్న ఒక ఆలోచనతో నేను పేద రవిచంద్ర గారు కూడా మాట్లాడాం. స్క్రాప్ ఏరియా ముంపు మీద మనం మేము కూడా ఆలోచన స్టార్ట్ చేసాం. అవన్నీ కూడా తొందరలోనే వాటికి కూడా ప్రపోజల్స్ రెడీ చేసి ప్రభుత్వం సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరుగుతుందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున ఆయన అన్ని చేసిన ప్రయత్నాలు సఫలీకృతమైన. రాజు మంచివాడైతే వ్యవస్థ బాగా జరుగుద్దనే దానికి చంద్రబాబు నిదర్శనం. జగన్ ప్రతి మంగళవారం లోన్ల కోసం తిరిగితే ఈరోజు బాబు గారు మంగళవారం రిజర్వ్ బ్యాంక్ మర్చిపోయాడు. ఎట్టి చేస్తున్నాయో ఎలా వస్తుందో ఈరోజు వ్యవస్థను అంత గాడిలో పెట్టాడు. అదృష్టం మోడీ కూడా మనకు ఆంధ్రప్రదేశ్ సహకరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా బీజేపీతో బాగా సంబంధాలు మెరుగుపరుచుకుని ఫండ్స్ తేవడంలో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకునే దాంట్లో మనకి కూడా అనుకూలమైంది. ఎమ్మెల్యేగా ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకొస్తే నేను కూడా వాటన్నిటిని కూడా పరిష్కారం చేసేదానికి అవకాశం కలుగుతుంది.